అని చెప్పు. ఎందుకోసం అంటే ఇది నిత్యము దేవుని ఆరాధించే స్థలం, నిత్యము దేవుని అగ్ని మండే స్థలం, నిత్యము నూనె పెరిగేటువంటి స్థలం. మండే చోటకు నువ్వు వస్తే నువ్వు కూడా మండుతావు. మండని చోటకు పోతే నువ్వు మండేవాడు కూడా ఆరిపోతావు. నువ్వు మండుతావా ఆరిపోతావా? నువ్వు మండాలి అంటే నీ ఒంటిలో లేకపోతే నీ దీపములో నూనె అవ్వకుండా చూసుకో. నూనె అవ్వకుండా అంటే నీలో దేవుని వాక్యము తక్కువ కాకుండా, నీలో దేవుని అభిషేకము తక్కువ కాకుండా ప్రతిరోజు నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలి. వింటున్నారా? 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 ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయన ఉన్నాడని నేను నమ్ముతున్నాను. ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆయన.